దేశంలో పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఎన్నికలు ఇప్పటి వరకు పదిహేడు దఫాలుగా సాధారణ ఎన్నికలు జరిగినాయి. పద్దెనిమిదో దఫా రేపు ఇప్పుడు జరుగుతున్న ఎన్నికలు పద్దెనిమిదో లోక్సభకు ఎన్నికలు జరుగుతున్నాయి, పద్దెనిమిదో జనరల్ ఎన్నికలు జరుగుతున్నాయి. అయితే ఈ పద్దెనిమిదో ఎన్నికల్లో పంతొమ్మిది వందల యాభై రెండులో ఓట్లు వేసినట్టు వాళ్ళు ఇప్పటిదాకా ఊరట. అందుకనే వృద్ధులు ఎంతమంది ఊరంటే రెండు లక్షల పైచిలుకు వృద్ధులు ఓట్లు వేసేందుకు భారతదేశంలో సిద్ధంగా ఉన్నారు. రెండు లక్షల ఓటర్లు, ఒకరు కాదు ఇద్దరు కాదు, రెండు లక్షల పద్దెనిమిది వేల నాలుగు వందల పద్దెనిమిది వేల నాలుగు వందల నలభై రెండు మంది వృద్ధులు ఉన్నారు భారతదేశంలో. వీళ్ళంతా ఓటేసేందుకు రెడీగా ఉన్నారు. అయితే ఏ రాష్ట్రంలో ఎక్కువ ఊరంటే వృద్ధులు ఎక్కువగా ఉన్నటువంటి రాష్ట్రాలు మహారాష్ట్ర ఒకటి, రాజస్థాన్ ఒకటి, కర్ణాటక ఒకటి, హర్యానా ఒకటి, ఈ విధంగా గుజరాత్ ఒకటి. ఈ ఇందులో ఎక్కువ ఉన్నారంట. యాభై రెండు వేల పైచులకు ఓటర్లు మహారాష్ట్రలో ఉంటే, ఇరవై వేల ఓటర్లు రాజస్థాన్లో ఉంటే, కర్ణాటకలో పదిహేడు వేలు, హర్యానాలో పదివేల మంది, గుజరాత్లో పదివేల మంది. ఒక్క కర్ణాటకలో తప్ప ఉత్తర భారతదేశంలో ఎక్కువ అన్నట్టు. అంతే వృద్ధులు ఇంతమంది వంద వందేళ్లకు పైబడినటువంటి వాళ్ళు రెండు భారతదేశంలో రెండు లక్షల పద్దెనిమిది వేల నాలుగు వందల నలభై రెండు మంది ఉన్నారంటే అట్లా ఆ విధంగా వాళ్ళు ఇంతకాలం బతకటం, ఓట్లేయటం అనేది ఓ గొప్ప పరిణామమే. కొంతమంది అయితే నూట పదేళ్ళకు కూడా ఓటేస్తురట. వాళ్ళని చూస్తే ఇక అపురూపం అనిపిస్తుంది. యూపీలోని ప్రయాగరాజ్లో పలువురు నూట పదేళ్ళు దాటిన ఓటర్లు ఉన్నారు. పంతొమ్మిది వందల యాభై ఒకటి యాభై రెండులో జరిగిన తొలి లోక్సభ ఎన్నికల నుంచి ఇప్పుడు జరుగుతున్నట్టుగా పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికల వరకు, పద్దెనిమిదవ జనరల్ ఎన్నికల వరకు కూడా ఓటేసి రికార్డు సృష్టిస్తారు అన్నట్టు. తాజాగా ఈ ఎన్నికల్లో వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తారు. అట్లా ప్రతిసారి అంటే శతాబ్దాల ఓటర్లు అన్నట్టు, వాళ్ళు వందేళ్ల ఓటర్లు అన్నట్టు. అట్లా గ్రేటే బాధ్యతకు ఓటు. వాళ్ళు ఏమంటారు అంటే ఓటేసేట వాళ్ళు వాళ్ళు ఒక ఆసక్తికరమైన ముచ్చట చెప్తున్నారు. ఏంటా ముచ్చట అంటే, వందేళ్ళు దాటిన వయసులో సొంత పనులు చేసుకోవడం దేవుడెరుగు, నడవడం కనా కష్టం, అయినా ఈ వయసులో ఓటేసి సామాజిక బాధ్యత నెరవేర్చి తీరుతామంటున్నారు నూట నూట మూడేళ్ల భగవతి ప్రసాద్. ఆయన ప్రయాగరాజ్ జిల్లా హనుమాన్గంజ్ తహసీల్లో కరణ్పూర్ గ్రామం. నేను నా భార్య పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి, ఆయనే కాదట ఆయన భార్య కూడా పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఓట్లు వేసుకుంటూ వస్తున్నారట. అట్లా అంతేకాకుండా ఓటేసి ఏమంటారు పోలింగ్ బూత్కి వచ్చి ఓటేస్తే సంతోషంతో పాటు కాస్త గర్వం కూడా ఉంటుంది. అయితే గతంలో ఉండే హడావుడి ఇప్పుడు ఎన్నికల్లో లోపించిందంటూ, అప్పట్లో మాకు మస్తు హడావుడి ఉండేది, ఓటేస్తుంటే మజా ఉండేది, ఏ ఇప్పుడు వాళ్ళకు ఏ నాలెడ్జ్ లేదు, ఏ టేస్ట్ లేదని ఆయన చెప్పుకొస్తుండు. ఇంకా దాంతో ఓటేసేందుకు ఇసొంటోళ్ళం కూడా కనుక ఈసారి ఓటేసేందుకు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నా అంటున్నారు. అట్లా ఎందుకంటే వీళ్ళని చూసి మనకు కొద్దిగా బుద్ధి తెచ్చుకోవాలి. ముఖ్యంగా హైదరాబాద్ ఓటర్లు కావచ్చు, కొంతమంది బయటకు వెళ్తలేరు ఓటర్లు. జస్ట్ హైదరాబాద్లో పోలింగ్ ఎంత అవుతుంది తెలుసా? నలభై ఎనిమిది నలభై తొమ్మిది అవుతుంది, నలభై తొమ్మిది ఇది ఓటింగ్ పర్సెంటేజ్ హైదరాబాద్. ఎంత ఇంత దారుణమా? మళ్ళీ అంతా చదువుకున్న వాళ్ళు అంత తీస్మార్ కార్లు ఉంటారు హైదరాబాద్లో. కాస్త నాలుగు అడుగులు బయటకు వచ్చేసి ఓటేసి పోతుంది కూడా తీరిక లేకపోతే ఇక ఎట్లా అండి? మళ్ళీ వీళ్ళు అసలు మాకు నీళ్ళు రాట్లు, కరెంట్ రాట్లు, ఇది రాట్లు, అది రాట్లు అని చెప్తారు.
వాళ్ళకి అడిగే హక్కే లేదు. ఓటు వేయనటువంటి వాళ్ళకు వాళ్ళకు సౌకర్యాలు అడిగే హక్కే లేదు. రోడ్డు ఎక్కితే రోడ్లు బాగాలేవు, ఇవన్నీ అడగొద్దు ఇక. అందుకని ప్రతి ఒక్కరు వీళ్ళని చూసి నేర్చుకోవాలి, వందేళ్ళని చూసి. వందేళ్ళు ఇట్లా కట్టబట్టుకొని పట్టుకొని నిదానంగా ఓటింగ్ పోలింగ్ బూత్కి వచ్చేసి ఓటేస్తుంటే మరి మీకేం పుట్టింది? మంచిగా మంచి వయసులో ఉంటారు, మంచిగా ఉంటారు. అట్లా ప్రతి ఒక్కరు కూడా ఓటుకు వచ్చి ఓటేయాలని ఆశిద్దాం. ఎలక్షన్ కమిషన్ కూడా రకరకాలుగా ప్రచారం కల్పిస్తుంది ఓటు వేయడానికి. మరి వీళ్ళు మాత్రం ఇంకా లేజీ ఫెలోస్, ఇలా అంతా ఓటు వేయకపోవడం కూడా ఒక లేజీ, దాన్ని విడనాడాలి. మీ ఆరోగ్యానికి కూడా మంచిది కాదు. ఓటేసేసి ప్రజాస్వామ్యాన్ని రక్షించండి, మంచి ప్రజాస్వామ్యాన్ని, మంచి పౌరులను, మంచి నాయకులను ఎన్నుకోండి. Thank you.